మనం జీవించేటువంటి సంస్కృతి చాలా మారిపోయింది. మారిపోయింది అని అంటే ఎలాగా అర్థం చేసుకోవాలంటే కొన్ని పద్ధతులు ఉన్నాయి. పూర్వకాలంలో ఎవరన్నా మన ఇంటికి అతిథులు వస్తే, గెస్ట్ వస్తే పింగాణీ ప్లేట్లలో భోజనం పెట్టడం అనేది అలవాటు. బీరువాలోంచి పింగాణీ ప్లేట్లు తీయటం, వాటిని తీసి భోజనం పెట్టడం, అయిపోయిన తర్వాత తుడిచి మళ్ళీ పెట్టేయడం, ఇది మనకు అలవాటు. ఇంకెవరన్నా గెస్ట్లు వస్తే కనుక గాజు గ్లాసుల్లో జ్యూస్ పోసి ఇవ్వటం, అయిపోయిన తర్వాత తుడిచి పెట్టేయటం అలవాటు. ఇది పూర్వకాలపు పద్ధతి. కానీ ప్రస్తుతం కొంచెం గెస్ట్లు ఎవరిని ఎక్కువ వస్తే కనుక ప్లాస్టిక్ ప్లేట్ తీసుకురావటం, తినేసిన తర్వాత ఉండ చుట్టూ బయట పడేయటం అలవాటు అయిపోయింది. నలుగురు ఐదుగురు ఎక్కువ వస్తే కనుక కాగితం గ్లాసులు తీసుకురావటం, తాగిన తర్వాత డస్ట్బిన్లో పడేయటం అలవాటు అయిపోయింది. ఏ అని అంటే కడగడానికి బద్ధకం. సో అది మన సంస్కృతి, తప్పేం లేదులేండి. అంటే మనం తెలివితేటలు ఎక్కువైనాయి కాబట్టి సులభమైన పద్ధతులు వాడుకోవటం అనేది తప్పేం లేదు. మేము చదువుకునే దినాల్లో ఇంక్ పెన్ ఉండేది. సంవత్సరం అంతా ఒకటే పెన్ను వాడేవాళ్ళం. కొంచెం డబ్బు ఎక్కువ ఉన్న వాళ్ళు అయితే ఆరు నెలలకు ఒకసారి పెన్ను కొనుక్కునేవాళ్ళు. అయితే పెన్ను కొనుక్కుంటే దానికి రెండు మూడు రోజులకు ఒకసారి ఇంకు పోసుకోవడం, నెల రోజులకు ఒకసారి పాళీ మార్చడం, అంతే. కానీ పెన్ను అదే ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయినాయి. బాల్ పెన్ వచ్చింది, మూడు రోజులకు పెన్ను కొంటారు, రాయిపోతే ఇసిరి పడేస్తారు, పోతే కనుక పెద్ద భయం ఏం లేదు. మా కాలంలో పెన్ను పోతే కనుక కింద మీద అయిపోయేవాళ్ళు. అది అప్పట్లో ఉన్నటువంటి పద్ధతి. పరిస్థితులు మారిపోయినాయి, తప్పేం లేదు మనకున్న పద్ధతుల్ని మనం మార్చుకోవటం అనేది. అయితే వస్తువులు వాడి పడేస్తే తప్పులేదు, కానీ అది ఎక్కడ దాకా వచ్చిందంటే మనుషుల దాకా వచ్చేసింది. మనుషుల్ని అవసరమైతే వాడుకోవటం, అవసరం అయిపోయిన తర్వాత వదిలేయటం అనేది మామూలు అయిపోయింది. మనం చాలాసార్లు ఎదుర్కొని ఉంటాం. మన అవసరత ఉంటే కనుక బాబు, నాయన, అమ్మ అని మాట్లాడతారు. అవసరం లేకపోతే మీరు ఎవరండి, ఎక్కడ చూసామండి అని అంటారు. అది చాలా విచిత్రంగా అనిపిస్తుంది అన్నమాట. మనుషుల్ని వాడుకొని వదిలేస్తూ ఉంటారు. వస్తువులు వాడుకొని వదిలేస్తే పర్లేదు, మనుషుల్ని వాడుకొని వదిలేస్తే బాధగా ఉంటుంది. అయితే ఇప్పుడు నాలుగో పరిస్థితి చెప్తున్నాను. ఇది ఇంకా భయంకరమైన పరిస్థితి. మన జీవితాన్ని మనమే వాడేసుకుంటాం ఇష్టం వచ్చినట్లు. వాడేసుకొని జీవితం ఇంకా బాగలేదు అనుకున్నప్పుడు ఈ జీవితాన్ని వదిలేసుకోవాలనుకుంటాం. దాన్నే ఆత్మహత్య అంటారు. ఈ మధ్యకాలంలో ఆత్మహత్యలు బాగా ఎక్కువైపోయినాయి. ఎందుకనంటే జీవితాన్ని వాడి పడేసే ప్రవృత్తి మనకు వచ్చేసింది. జీవితాన్ని వాడటం, జీవితం ఇంకా పనికిరాదు అనుకుంటే కనుక పడేయటం. ఆత్మహత్యలు అనేవి డబ్బు లేకపోతే వచ్చేది కాదు, లేకపోతే ఇంకేదో కారణం చేత కాదు. జీవితం వేస్ట్ అనిపించింది, జీవితం వృధా అనిపించింది. టిష్యూ పేపర్ అంటారు, అంటే వాడుకొని తుడిచి అవతల పడేస్తారు కాగితం. జీవితం అలా అయిపోయింది. బెంగళూరు పట్టణంలో రెండు వేల పదహారు సంవత్సరంలో రెండు వేల నాలుగు వందల పదహారు మంది ఆత్మహత్య చేసుకున్నారంట ఒక్క సంవత్సరంలో. అంటే రోజుకి ఎనిమిది మంది.
పోలీసులు చెప్పేది ఏంటంటే ఒక్కడ ఆత్మహత్య చేసుకుంటే ఆరు ఆత్మహత్యలు మాఫీలు అవుతాయి అంట. అంటే యాభై మంది ఆత్మహత్య చేసుకున్నారు. డాక్టర్లు చెప్పేది ఏంటంటే ఒక ఆత్మహత్య సరి అయిందంటే, జరిగిందంటే యాభై ప్రయత్నాలు జరిగి ఉండాలి. అంటే రెండు వేల ఐదు వందల మంది ప్రయత్నం చేసి ఉండాలి. ఒక్కడ ప్రయత్నం చేశాడంటే కనీసం వంద మంది ఆలోచించాలి, అంటే ఇరవై ఐదు వేల మంది ఆలోచించి ఉండాలి. ప్రతిరోజు ఒక్క బెంగళూరు పట్టణంలో పాతిక వేల మంది నేను చచ్చిపోతే బాగుండు అనుకున్నారు. ఐదు వేల మంది, రెండు వేల ఐదు వందల మంది చచ్చిపోవడానికి ప్రయత్నం చేశారు. యాభై మంది చచ్చిపోయారు. అది భయంకరమైనటువంటి పరిస్థితి. ఎందుకు అలాంటి పరిస్థితి ఏర్పడిందంటే మన జీవితం వేస్ట్ అని అనిపిస్తుంది. ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి మీలో ఎవరైనా నా జీవితం వృధా అండి, నేను ఇంకా బతకడం వేస్ట్, నేను అన్ని ప్రయత్నాలు చేశాను. మీలో కొంతమంది అనే మాట, సార్ నాలుగు సంవత్సరాల క్రితం మీటింగ్కి వచ్చాను, బాప్తిసం కూడా తీసుకున్నాను, ఆత్మీయ వరాలు ఉన్నాయి, కానీ ఇప్పుడు జారిపోయాను సార్, ఇంకా నాకేం చెప్తారు సార్ మీరు, నా కనుక అవకాశం ఇస్తే మీకంటే వాక్యం బాగా చెప్తాను, కానీ నా జీవితం పాడైపోయింది సార్. అయినా పర్లేదు, అలాంటి వాళ్ళు ఈ రాత్రి ఇక్కడ కూర్చున్నా దేవుడు మీతో మాట్లాడతాడు. దేవుడు ఈ రాత్రికి మిమ్మల్ని తీసుకొచ్చిందే ఆ విధంగా మాట్లాడటానికి. ఆ మధ్యకాలంలో ఒక కాగితం పంపించారు నాకు. ఏమనంటే భారతదేశంలో ఉన్నటువంటి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి హిందువులు ఒక కాగితాన్ని ముద్రించారు. ఆ కాగితాన్ని ముద్రించి ఆ కాగితంలో కొన్ని ప్రశ్నలు వేశారు. ఏమని వేశారంటే ప్రశ్నలు, తండ్రి భార్యతో కొడుకు పడుకున్నాడు, కూతురులతో తండ్రి పడుకుంది, తండ్రి పడుకున్నాడు, తర్వాత అనేక మంది భార్యలను కలిగి ఉన్నారు. ఈ విధంగా కొన్ని రాసి ఇలాంటి విషయాలు ఉన్నటువంటి బైబిల్ పవిత్ర గ్రంథం అవుతుందా అని కింద ప్రశ్న వేశారు. నన్ను కూడా అడిగారు అదే ప్రశ్న. వల్లూరు అనే ఊర్లో కొంతమంది వచ్చి అడిగారు, సార్ ఈ ప్రశ్న అడుగుతున్నారు, దానికి మీ జవాబు ఏంటండి అని అన్నారు. అంటే నేనేమన్నానంటే ఆసుపత్రి చూడటానికి బాగుంటుందా అన్న. లోనికి వెళ్ళినప్పుడు ఆసుపత్రి చూడటానికి బాగుంటుందా? బాగోదు. రెండు కారణాలతో బాగోదు ఆసుపత్రి. ఎందుకంటే ఆసుపత్రికి వెళ్తే లోనికి వెళ్ళిన వాళ్ళందరూ ఏడుస్తూనే ఉంటారు. అయితే కుంటేవాళ్ళు, దగ్గేవాళ్ళు, లేకపోతే కక్కేవాళ్ళు వీళ్ళే కనబడతారు. ఇదొక కారణం బాగోదంటానికి. రెండోది, ఆసుపత్రిలో వచ్చే వాసనలు చాలామంది వాంతులు వచ్చేస్తాయి. దరిద్రమైన వాసన ఉంటుంది, దరిద్రమైన వాతావరణం ఉంటుంది. కానీ ఆసుపత్రి మంచిదా కాదా? చాలా మంచిది. ఆసుపత్రి లేకపోతే మనలో చాలామంది పోయి ఉండేవాళ్ళు ఈ పాటికే, అది ఉండబట్టి బతుకున్నాం మనం, అవునా కదా? ఆసుపత్రి చూడటానికి చెడ్డది, జీవితానికి మంచిది. బైబిల్లో ఉన్నటువంటి వ్యక్తులు చూడటానికి చెడ్డోళ్ళు, దేవుడు మంచివాళ్ళని చేశాడు. అది విషయం.
బైబిల్ ఎందుకు గొప్పది అని అంటే, దేవుడు ఎన్నుకునేప్పుడు ఎందుకు పనికిమాలిన వాళ్ళని ఎన్నుకుంటాడు, ఎందుకు కొరగాని వాళ్ళని ఎన్నుకుంటాడు, వాళ్ళని ఉన్నతమైన వ్యక్తులుగా తరబీదు చేసి వాడుకుంటాడు. అది దేవుడు చేసేది. రెండో ఉదాహరణ చెప్తానన్నా. రెండు స్కూల్స్ ఉన్నాయి, రెండు స్కూళ్ళు, పాఠశాలలు. ఒక పాఠశాలలోనేమో మంచి విద్యార్థుల్ని చేర్చుకొని బాగా బోధించి మంచి మార్కులు తెచ్చుకుంటున్నారు, ఇదొక స్కూల్. ఇంకో పాఠశాల ఎందుకు పనికిమాలిన స్టూడెంట్లు తీసుకొచ్చి కష్టపడి బోధించి మంచి మార్కులతో పాస్ అయ్యేటట్లు చేస్తున్నారు. ఈ రెండు పాఠశాలలో ఏది మంచిదంటారు? రెండు. అందుకని పనికిమాలను తీసుకొచ్చి వాళ్ళకి బాగా పాఠాలు చెప్పించి పనికొచ్చే వాళ్ళు అలా చేస్తున్నారు. బైబిలు రెండో స్కూల్ లాంటిది. ఎందుకనంటే బైబిల్లో దేవుడు వాడుకున్నటువంటి వాళ్ళంతా కూడా పనికిమాలినోళ్ళు, లోకరీత్యా ఎందుకు కొరగానటువంటి వాళ్ళు. దేవుడు అలాంటి వాళ్ళని గొప్పగా వాడుకున్నాడు. ఈ మాటలు మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ రాత్రి ఇక్కడ కూర్చున్నటువంటి మీరు చాలా మాటలు చెప్పొచ్చు. సార్ నాకు డబ్బులు లేవు, నాకు జ్ఞానం లేదు, నాకు తెలివితేటలు లేవు, నాకు బైబిల్ సరిగ్గా రాదు, నేను చాలాసార్లు పడిపోయాను, నేను నిన్నటికి నిన్న నిర్ణయం తీసుకున్నాను, రాత్రి మళ్ళీ మందు కొట్టేశాను, నా జీవితం వేస్టు. ఒకవేళ ఇలాగ ఎన్ని కారణాలు చెప్పినా ఈరోజు ఈ కొద్దిసేపు కనుక వాక్యం వింటంటే, నేను అనుకునేది ఏంటంటే, మీరు అనుకోకుండా ఈ వాక్యాన్ని వినటానికి రాలేదు. దేవుడు ఏమని చెప్తున్నాడంటే, ఈ రాత్రి నిన్ను కలుసుకోవడానికి వచ్చాను, నీతో మాట్లాడటానికి వచ్చాను, జారిపోయిన నిన్ను వెనక్కి తీసుకురావడానికి వచ్చాను, పడిపోయిన నిన్ను లేవనెత్తడానికి వచ్చాను, అయిపోయింది నా జీవితం అని ముగిద్దాం అనుకునే నిన్ను నిలబెడతానికి వచ్చాను, చచ్చిపోదాం అనుకున్న నిన్ను బ్రతికిద్దామని వచ్చాను. అది యేసే చెప్తుంది. దానికి మీరు అంగీకరిస్తే గనక ఈ రాత్రి బ్రతికి బయటికి వెళ్తారు. ఈ రాత్రి జీవాన్ని పొంది మీరు బయటికి వెళ్తారు. ఈ రాత్రి దేవుని దగ్గర నుంచి ఒక భరోసాను పొంది అప్పుడు బయటికి వెళ్తారు. నేను చివర్లో ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేయకముందు, దేవా నా జీవితాన్ని స్థిరపరచు ప్రభా, జారిపోయాను, నేను మళ్ళీ నీ దగ్గరకు వస్తున్నాను ప్రభా అని అనటానికి ఇష్టపడే వాళ్ళని లేచి నిలబడమని అడుగుతాను, ప్రార్థన చేస్తాను. నేను ఏం చేయబోతున్నానో ముందే చెప్తున్నాను, మాయ చేయదలుచుకోవట్లేదు, స్పష్టంగా ఇది చేయబోతాను. కాబట్టి మీరు ఇప్పటి నుంచే సిద్ధపడండి. ఒకవేళ నేను మాట్లాడే మాటలు మీ హృదయానికి తాకుతున్నట్లయితే దేవుడు మీతోనే ఈ విషయాలు చెప్తున్నాడు అనే విషయాన్ని అర్థం చేసుకోండి. బైబిల్లో నేను చెప్పాను కదా, దేవుడు వాడుకున్నటువంటి మహానుభావులు, దేవుడు మహానుభావులుగా వాడుకున్నాడే.
వాళ్ళు ముందు అంత మంచోళ్ళేం కాదు. ఉదాహరణకి కొంతమంది వ్యక్తులు చూద్దాం. అబ్రహాము తెలుసు కదా మీకు. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. కానీ మొదటి నుంచి అలాంటోడా కాదు. ముందు బాగా పైకి వెళ్ళాడు, మళ్ళీ కిందకి జారిపోయాడు, మళ్ళీ పైకి వచ్చాడు. అబ్రహాముని డెబ్బై ఐదు ఏట దేవుడు పిలిచాడు, దా అబ్రహాము రా, మీ ఇల్లు వదిలేసా, మీ ఊరు వదిలేసా అంటే వచ్చేసాడు. అది విశ్వాసమే, ఒప్పుకుంటా. కానీ చిన్న చిన్న విషయాల్లో జారిపోయాడు. భార్యని పరాయి రాజు ఎత్తుకెళ్ళిపోయి ఈయన్ని చంపేస్తాడేమో అని భార్యను పట్టుకొని నా చెల్లి అని అబద్ధం ఆడాడు. రెండు రెండు సందర్భాల్లో అబద్ధాలు ఆడేటువంటి అబ్రహాము. పైగా దేవుడు ఒక మాట ఇచ్చాడు, నేను నీ కొడుకునిస్తానే అని. దేవుడి మాట కాదని భార్య మాట విని హాగర్తో పోయాడు, కొడుకుని కన్నాడు. ఆయన అప్పుడు కన్న కొడుకు నాలుగు వేల సంవత్సరాలైంది, ఇప్పటికీ గొడవ ఆగలేదు. ఎందుకనంటే ఆ రోజు ఆయన చేసినటువంటి తొందరపాటు పను, అవునా? అయితే అలాగ రెండు సందర్భాల్లో జారిపోయాడు. అందుకే దేవుడు వదిలేశాడా? లేదు. అదే అబ్రహాముని దేవుడు పైకి లేవనెత్తాడు. చివరికి నా మిత్రుడు అని అబ్రహాముని పిలిచాడు, విశ్వాసులకు తండ్రి అని బిరుదిచ్చాడు ఆయన. కానీ ముందు అలాంటోడా? కాదు. మోషే గురించి ఆలోచిద్దాం. మోషేని కాలన జ కాల కాల జన్ముడు అంటారు. అంటే ఆ పరిస్థితికి పుట్టినటువంటి వాడు. దేవుడు కేవలం మోషేని విమోచించడానికి పుట్టించాడు. మోషే వయసు అబ్బాయిలందరూ చచ్చిపోయారు, మోషే ఒక్కడే బతుకు ఉన్నాడు. ఎందుకనంటే అప్పట్లో ఫరో ఒక రూల్ పెట్టాడు, బాబు పుడితే చంపేయండి అని. కానీ మోషేని మాత్రం రక్షించాడు. నలభై ఏళ్ళు వచ్చింది, అన్ని విద్యల్లో ఆయన ప్రావీణ్యత గడించాడు. అయితే మోషే తొందరపాటుతో ఒకరిని చంపేశాడు, ఇంకొకరిని చంపుదామంటే ఆడు బెదిరించాడు, పారిపోయాడు. నలభై సంవత్సరాలు ఎవడికి దొరకకుండా గేదెలు కాసుకుంటూ ఉన్నాడు. దేవుడు వదిలేశాడా? మోషే దగ్గరికి వచ్చాడు. మోషేదా నిన్ను వాడుకుంటానన్నాడు. అదే మోషేని వాడుకున్నాడు. పారిపోయి వెళ్ళిపోయినటువంటి మోషే, ఉక్రోషం చూపించినటువంటి మోషేకి దేవుడు చివరికి ఎలాంటి టైటిల్ ఇచ్చాడు తెలుసా? నా ఇంటంతట్లో కూడా నమ్మకస్తుడు అని అన్నాడు. కానీ ముందు అలాంటోడా? కాదు. ముందు జారిపోయినటువంటి వాడే. యోన పారిపోయాడు. అమ్మో నాకెందుకురా బాబు నినివే అని పారిపోయాడు. దేవుడు వదిలేశాడా? అదే యోనాన్ని తీసుకొచ్చాడు. నినివేలో ఒక్క రోజులో ఒక లక్ష ఇరవై వేల మంది సువార్త వినేటట్లు చేశాడు, మారు మనసు పొందేటట్లు చేశాడు, గొప్ప పరిచర్య చేశాడు కదా. కానీ ముందు జారిపోయినోడే. గిద్యోను మూల కూర్చొని భయభ్రాంతులతో గోధుమలు బాగు చేసుకుంటున్నాడు. దేవుడు వదిలేశాడా? గిద్యోను దగ్గరికి వెళ్ళాడు. బలాఢ్యుడివయ్యా రా, మిద్యాను మీద యుద్ధంకి వెళ్దామని మూడు వందల మందితో లక్ష ముప్పై రెండు వేల మీద విజయాన్ని సాధించాడు గిద్యోను. బలాఢ్యుడిగా రుజువు పొందాడు. ఎందుకంటే దేవుడు పిరికివాడిని బలవంతుడిగా చేశాడు. అవునా కదా? మనం కొత్త నిబంధనలో కూడా పౌలు ఆయన హత్య చేసుకుంటూ వెళ్ళిపోయాడు. క్రైస్తవ సంఘాన్ని అసలు మటుమాయం చేద్దాం అనుకున్నాడు. ఆ సంఘానికి సిద్ధాంతాలు ఇవ్వడానికి పునాదిగా పౌలు భక్తుల్ని వాడుకున్నాడు. అవునా కదా? అటు పాత నిబంధనలో కానీ ఇటు కొత్త నిబంధనలో కానీ జారిపోయిన వాళ్ళని చాలామందిని దేవుడు వాడుకున్నాడు. ఈ రాత్రి ఇక్కడ జారిపోయిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? పడిపోయిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? నేను ఎందుకు పనికిరాను అనుకునే వాళ్ళు ఉన్నారా? పాపపు జీవితంలో ఉన్నవాళ్ళు ఉన్నారా? ఈ రాత్రి ఈ మాటలు మీరు వింటున్నారంటే దేవుడు మిమ్మల్ని ఆదరించాలని ఇష్టపడుతున్నాడు. దేవుడు ఆ పరిస్థితుల్లోంచి నిన్ను మిమ్మల్ని బయటికి తీసుకురావాలని ఇష్టపడుతున్నాడు. ప్రతి వ్యక్తి జీవితంలో ఏదో సందర్భంలో సందర్భంలో నిరాశకు గురవటం అనేది సహజమే. ఒకవేళ అలాంటి నిరాశలో ఉన్నట్లయితే ప్రతి మనిషి జీవితంలో జారి పడిపోవటం అనేది సహజమే. ఒకవేళ జారి పడిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే ఓటమి అనేది యేసు ప్రభు యొక్క దృష్టిలో అంతమం కాదు, అంతం కాదు అది. నువ్వు పడిపోయి ఉండొచ్చు, నువ్వు ఓడిపోయి ఉండొచ్చు, ఆ పరిస్థితుల్లో కూడా దేవుడు నిన్ను గెలిపిస్తాడు. ఆ పరిస్థితుల్లో కూడా ఆయన నిన్ను లేవనెత్తుతాడు. ఈరోజు కొత్త నిబంధనలో ఒక వ్యక్తి గురించి మనం చూడబోతున్నాం. ఓకే, అయితే కథలాగా చెప్తాను ముందు, అప్పుడే మీరు బైబిల్ తీయక్కర్లేదు, చాలాసేపు అయిన తర్వాత తీయొచ్చు. కథలాగా చెప్తాను. యేసు ప్రభు వారు నలభై రోజులు ఉపవాసం ఉన్నారు, బాప్తీసం అయిపోయింది, తర్వాత ప్రార్థన చేసుకుంటున్నారు. ఎందుకనంటే పన్నెండు మంది శిష్యుల్ని ఏర్పరచుకోవాలి. యూదా సంస్కృతిలో పరిచర్య మొదలు పెడితే ముందు శిష్యుల్ని ఏర్పరచుకుంటారనమాట. ఆ శిష్యుల్ని ఏర్పరచుకున్నాక ఆయన పరిచర్య తన తదనంతరం ఎవరైతే దాన్ని కొనసాగించాలో వాళ్ళు ముందే నిర్ణయించుకుంటారనమాట. మోషే యెహోషువకి అప్పగించాడు, ఏలియా ఎలీషాకి అప్పగించాడు. మోషే ఇశ్రాయేలీల్ని వాగ్దానపు దేశంలో తీసుకెళ్దాం అనుకున్నాడు, కానీ ఎలీషా చేశాడు. దావీదు మందిరం కడదాం అనుకున్నాడు, కానీ సొలొమోను కట్టాడు. ఈ విధంగా ఒకళ్ళు ఆలోచించిన దాన్ని ఇంకొకళ్ళు కొనసాగిస్తూ ఉంటారన్నమాట. యేసయ్య సర్వలోకానికి సువార్త అందించాలనేది ఆయన యొక్క ఉద్యమం, ఆయన యొక్క ఉద్దేశం. కానీ ఆయన పూర్తి చేయలే. రక్షణ కార్యం ఆయన చేశాడు, కానీ ఆ కార్యాన్ని శిష్యులకు అప్పగించాడు. వాళ్ళు భూదిగంతములకు సువార్త అందించారు, భూమిని తలకిందులు చేసేవాళ్ళు అయ్యారు. ఆ పన్నెండు మందిని ఆయన ఏర్పరచుకున్నాడు. పన్నెండు మందిని ఒకవేళ వరుసగా ఈ బల్ల మీద కూర్చోపెట్టి, బల్లల మీద ఒకవేళ మనం <clears throat> recruitment officers అంటారే, ఉద్యోగముల కోసం మనుషుల్ని ఇంటర్వ్యూ చేసేవాళ్ళు, వాళ్ళని తీసుకొచ్చి ఏమండి యేసుప్రభు శిష్యులండి పన్నెండు మంది, వీళ్ళు కనుక మన ప్రస్తుత సమాజంలో ఉంటే ఏమన్నా పనికొస్తారేమో చూడండి అని అంటే వాళ్ళు చేసే పని ఏంటి తెలుసా? పన్నెండు మంది శిష్యులతో పావు గంట పావు గంట మాట్లాడి మన దగ్గరకు వచ్చి మైక్ తీసుకొని, ఏమండి యేసు ప్రభు వారు ఎన్నుకున్నటువంటి పన్నెండు మంది పన్నెండు మంది శిష్యుల్ని ఒక్కొక్కరి గురించి మేము విన్నాం. చేపలు పట్టేవాళ్ళు, వలలు వేసుకునేటువంటి వాళ్ళు, మొత్తం పన్నెండు మంది గురించి మొత్తం వాళ్ళ యొక్క జీవితాల విషయాలన్నీ ప్రొఫైల్ అంటారు, తెలుసుకున్నాం. అయితే ఇందుని బట్టి మాకు అర్థమైంది ఏంటంటే యేసు ప్రభు యొక్క పన్నెండు మంది శిష్యుల్లో ఒక్కడు తప్పించి పదకొండు మంది పనికిమాలిన వాళ్ళు సార్. అవునా సార్? ఈ పనికిమాలిన వాడు సార్ వాళ్ళు అసలు వాళ్ళని అసలు యేసు ప్రభు ఎందుకు ఏర్పరచుకున్నాడో అర్థం కావట్లా. యేసు ప్రభుకి మెంటల్ అనుకుంటా, యేసు ప్రభుకి క్రాక్ అనుకుంటా, ఈ పనికి మాలిన వాళ్ళని శిష్యులుగా పెట్టుకున్నారేంటి సార్? ఇది వాళ్ళు అనేది. అవునా సార్? ఈ పన్నెండు మందిలో మీ ఉద్దేశంలో బాగా సెట్ అయ్యేది ఎవడంటే ఒక్కడే సార్. చాలా చాలా మంచోడు సార్ ఆయన. ఆయన చాలా తెలివిగలవాడు సార్, చాలా నిక్కచ్చైనటువంటి మనిషి సార్, అనుకున్నది సాధించేవాడు సార్, చాలా దిట్ట సార్. ఎవడనంటే ఆడేనండి ఇస్కరియోతు యూదా. ఆడొక్కడే దిట్ట అంట, ఆడొక్కడే అనుకున్నది సాధిస్తాడంట. మిగిలిన పదకొండు మంది పనికి మాలిన వాళ్ళంట. మీరు కనుక జాగ్రత్త గమనిస్తే యేసు ప్రభు వారు సిలువ మీద చనిపోయి మూడో దినాన్ని తిరిగి లేచినప్పుడు చచ్చిపోయింది ఆడొక్కడే, మిగిలిన పదకొండు మందే ఉన్నారు. ఆ పదకొండు మంది మొదట మంచోళ్ళు కాదు, పదకొండు మంది నిలకడైనటువంటి వాళ్ళు కాదు. అయితే ఈ పదకొండు మందిలో ఒకడు గురించి ఈరోజు మనం చూడబోతున్నాం. అయితే భారతదేశానికి తోమ వచ్చాడు కదా, ఊరినే తోమ గురించి చెప్తున్నా. తోమ మంచోడేం కాదు, పిచ్చి అనుమానస్తుడు. పది మంది శిష్యులు, అరే బాబు ఏసే వచ్చాడు అంటే నేను నమ్మను రా, నేను నమ్మను, ఏమన్నా సార్ నమ్మను, ఆయన గాయంలో ఏలెట్టాలా నేను చూడాలా, అప్పుడు దాకా నేను నమ్మను, అంత మురకంగా ఆలోచించేటువంటి వాడు. అయితే యేసుప్రభు వారు చనిపోయి మూడో దినాన్ని తిరిగి లేచి నలభై రోజుల తర్వాత మీరు ఈ మేడ మీద వేచి ఉండండి, ఆ తర్వాత మీరు భూదిగంతాలు సువార్త అందించండి అంటే ఈ పదకొండు మంది శిష్యులు ఇంకో శిష్యుని ఏర్పరచుకున్నాడు. పన్నెండు మంది పన్నెండు మంది ఏం చేశారంటే ఎవడు ఏ దేశం వెళ్ళాలని చిట్లు వేసుకున్నారు. చిట్లు వేసుకుంటే తోమాకు చిట్టు వచ్చింది. ఆ చిట్టు పేరు పార్థియా. పార్థియా పార్థియా చిట్టు తీసి ఉండ చుట్టు పెట్టేస్తున్నాడు. ఏంటి దేశం చెప్పండి, ఏదో అట్లే ఏ చెప్పాయంటే నాకు ఇష్టం లేని దేశమే నేను వెళ్ళను, ఏ దేశం అయితే నీకే చెప్పాయా, అదే బోల్డు దేవతలు ఉంటాయే ఆ దేశం, చాలా రకాలైన మనుషులు ఉంటారే ఆ దేశం, నేను వెళ్ళను అనేసి ముండ జుట్టు పాడేశాడు. అప్పుడు భారతదేశానికి పేరు పార్థియా. దేశానికి రమ్మంటే రానన్నాడు, పడుకొని నిద్రపోతున్నాడు. రాత్రి ఏసే కల్లోకి వచ్చి తోమా నేను వెళ్ళమంటే సరే వెళ్తాను ప్రభా అని వచ్చేసాడు. సిరియా దేశం నుంచి భారతదేశానికి కాంట్రాక్టర్గా వచ్చాడు, అంటే ఇల్లు కట్టేవాడుగా వచ్చాడు. అప్పట్లో గోండోపరస్ అనే చక్రవర్తి ఉండేవాడు. ఆ చక్రవర్తి భవంతిని కడతానికి వచ్చాడనమాట. ఆ భవంతిని కడుతూ పంతొమ్మిదేళ్లు భారతదేశంలో పరిచర్య చేశాడు. పంతొమ్మిదేళ్లలో ఒక చక్రవర్తి, ఆరుగురు రాజులు, రెండు వందల ముప్పై మూడు బ్రాహ్మణ కుటుంబాలు, వీళ్ళందరూ కూడా మారుమనసు పొందితే వాళ్ళకి బాప్తీసం ఇప్పించాడు. భా తోమాలో తోమ భారతదేశంలో ఉన్నప్పుడు భారతదేశాన్ని ఏలినటువంటి చక్రవర్తి క్రైస్తవ చక్రవర్తి. భారతదేశంలో ప్రధానమైనటువంటి ఆరుగురు రాజులు క్రైస్తవులు. ఎందుకనంటే ఆయన ఉన్నటువంటి పంతొమ్మిదేళ్లలో అంత దివ్యమైనటువంటి పరిచర్య చేశాడు.
కానీ మొదట ఒప్పుకోలేదు ఆయన, కానీ దేవుడు వాడుకున్నాడు. నువ్వు అనుకోవచ్చు, నేను ఒప్పుకునేవాడిని కాదు సార్, నేను జారిపోయేవాడిని సార్, నాది నత్తినో సార్, నాకు బుర్రలేదు సార్, నేను పనికి మాలిన దాన్ని సార్, నాకు డబ్బులు లేవు సార్, ఇవన్నీ వదిలేయి. దేవుడికి ఏం అక్కర్లేదు. మరి కావాల్సింది ఏంటి? మనసు. మనసుంటే దేవుడు ఎవరినైనా వాడుకుంటాడు. మనసుంటే. ఈ రాత్రి ప్రభా, నా మనసు నీకు ఇస్తున్నా, నా జీవితాన్ని నీకు ఇస్తున్నా, నేను సమస్తము నీకు అర్పిస్తున్నా ప్రభా అని చివర్లో మీరు ప్రార్థన చేయగలిగితే దేవుడు ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరిని వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. మిమ్మల్ని తయారు చేసిన దేవుడు మంచోడా కాదా? ఒక మాట చెప్పండి నాకు. మీ మిమ్మల్ని తయారు చేసిన దేవుడు మంచోడా కాదా? మిమ్మల్ని తయారు చేసిన దేవుడు బుర్రున్నవాడా కాదా? మిమ్మల్ని తయారు చేసిన దేవుడు తెలివిగలిగినవాడా కాదా? కాబట్టి మీరు మంచోళ్ళా కాదా? చెప్పండి నాకు. మీరు మంచోళ్ళే. ఎందుకంటే మిమ్మల్ని తయారు చేసిన దేవుడు మంచోడు. మీరు చెడిపోయారు, మీరు చెడిపోయారు. మిమ్మల్ని తయారు చేసినప్పుడు మీరు మంచోళ్ళే, మీరు చెడిపోయారు. దేవుడి దగ్గరికి వస్తే ఆయన తిరిగి బాగు చేస్తాడు, రిపేర్ చేస్తాడు, ఆయన జీవితాన్ని తిరిగి సర్దుతాడు. ఈ దినాన్న సర్దటం అంటే ఏంటి, తిరిగి నిర్మించడం అంటే ఏంటి అనే దాన్ని చూద్దాం. పద పన్నెండు మంది శిష్యుల్లో ఒక శిష్యుడు చాలా ప్రత్యేకమైన వాడు. ఎందుకు ఆయన ప్రత్యేకమైన వాడు అనంటే, ఆయన జీవితంలో జరిగినన్ని విషయాలు ఇంకా ఏ శిష్యుడికి జరగలేదు. ఈరోజు ఆ శిష్యుడి గురించి మనం చూడబోతున్నాం. ఆయన ఒకసారి కాదు, రెండు సార్లు జారిపోయాడు. జారిపోయిన ప్రతిసారి కూడా ఆ శిష్యుడిని వెనక్కి లాక్కొచ్చాడు. జారిపోయిన ప్రతిసారి కూడా శిష్యుణ్ణి వెనక్కి లాక్కొచ్చాడు. లాక్కొచ్చిన తర్వాత దివ్యమైన పరిచర్య చేశాడు. ఆయన క్రైస్తవ సమాజానికి ఒక పునాదిలాగా మారిపోయాడు ఆయన. ఈ దినాన్న స్వార్థ పరిచర్య ఉన్నదంటే దాన్ని ఆరంభించింది ఆయనే. ఎవరు సార్ ఆ శిష్యుడు అనంటే, యేసయ్య అతనికి ఒక ముద్దు పేరు పెట్టాడు. అతని పేరు పేతురు. పేతురు అతను అసలు పేరు సీమోన్, యోహాను కుమారుడైన సీమోన్, అది ఆయన అసలు పేరు. కానీ యేసయ్య అతనికి పేరు పెట్టాడు, ఏమనంటే పేతురు. పేతురు అన్న పేరుకి అర్థమేంటి తెలుసా? బండోడా. మనం ఎవరన్నా లావుగున్నారనుకో, అది బండదరా, ఏ బండదానా ఇట్రా అని అంటామే, అలాగనమాట బండోడా. పేతురు అంటే అది అర్థం. లావుగా ఉంటాడని కాదు, కానీ ఏమన్నాడంటే, పేతురు నువ్వు బాగా చంచల తత్వం, కానీ నిన్ను బండోళ్లాగా చేస్తాను. ఎంత అద్భుతమైనటువంటి మాట. మనల్ని లోకం ఇప్పుడు ఎలా ఉన్నామో అలా చూస్తుంది. మనల్ని లోకం ఇప్పుడు ఎలా ఉన్నామో అలా చూస్తుంది. కానీ దేవుడు మనల్ని పిలిచినప్పుడు మనము ఏమవుతామో అది చూస్తాడు. మనము ఏమవుతామో అది చూస్తాడు. అది దేవుడు చూసే పద్ధతి.
పిరికివాడైనటువంటి గిద్యోను చూసి బలాఢ్యుడా అని పిలిచాడు. పిల్లలు లేని అబ్రామును చూసి అబ్రహాము అని పిలిచాడు. చంచలతత్వమైనటువంటి సీమోన్ని చూసి పేతురు అని పిలిచాడు. మరి నిన్నేమని పిలుస్తాడో నాకు తెలియదు. నువ్వు అబద్ధాలు ఆడేవాడివా సత్యవంతుడా అని పిలుస్తాడేమో, నత్తిగా మాట్లాడేవాడివా స్పష్టంగా మాట్లాడేవాడా అని పిలుస్తాడేమో, డబ్బులు లేవా ధనవంతుడా అని పిలుస్తాడేమో, చదువు లేదా జ్ఞానవంతుడా అని పిలుస్తాడేమో. దేవుడు ఏ విధంగా మార్చగలడో ఆయనకి తెలుసు. దీన్ని మీకు బాగా అర్థమయ్యేటట్లు చెప్పాలంటే మైకల్ యాంజిలో అనేటువంటి ఒక ఆయన ఉండేవాడు. మైకల్ యాంజిలో మైకల్ యాంజిలో అనేటువంటి ఆయన మంచి శిల్పకారి, మంచి శిల్పకారి. ఆయన ఒక దినాన్న రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాడంట. వెళ్తా ఉంటే ఒక పెద్ద బండ, పన్నెండు అడుగులు ఎత్తు, రెండు మూడు అడుగులు లావు ఒక బండ కనబడిందంట. ఆ బండని ఆగి చూసి వెళ్ళిపోయాడంట. మార్కెట్ నుంచి మళ్ళీ వచ్చేప్పుడు బండ దగ్గర ఆగిపోయి ఓ పది నిమిషాలు చూశాడంట. బండను అలాగే చూస్తూ వెళ్ళిపోయాడంట. సాయంత్రం అయిపోయిన తర్వాత కుర్చీ తెచ్చుకున్నాడంట. కుర్చీ కుర్చీ తెచ్చుకొని కూర్చొని బండ ముందు నుంచొని చూస్తున్నాడంట. బండ ఒక రాయి బండ. అందరూ అనుకున్నారంట వీడికి పిచ్చి పట్టింది, బండ చూస్తున్నాడు రా అని. ఆ తర్వాత రోజు ఒక ఇరవై మందిని పనివాళ్ళని పిలిచి, అరే ఈ బండ మా ఇంట్లో పెట్టండి రా అన్నాడంట వెనకాల. ఎందుకు సార్ అంటే, నీకెందరా బండ వెనకాల పెట్టండి అన్నాడంట. ఆ బండని కష్టపడి మోసి తీసుకెళ్ళి ఇంటి వెనకాల పెట్టేశారంట. పెడితే ఇంట్లోకి వెళ్ళి తలుపేసేసుకున్నాడు. మూడు రోజుల దాకా ఇంట్లోంచి బయటికి రాలా. వీడికి పిచ్చి పట్టింది, బండ చూశాడు, ఆ తర్వాత బండ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకున్నాడు, తలుపు వేసి ఇంట్లోంచి బయట రావట్లేదని. అయితే మైకెల్ యాంజిలో చేసిన పని ఏంటి తెలుసా? లోనకి వెళ్ళిన తర్వాత ఆ బండ ఎదురుగా కొద్దిసేపు కూర్చొని ఒక సుత్తి ఒక ఉలి తీసుకొని పైనుంచి చెక్కడం మొదలు పెట్టాడంట. చెక్కి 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 చివరికి కాలు దగ్గరకు వచ్చాడు. చెక్కుతూ ఉన్నాడు. ఏం చెక్కాడు తెలుసా? ఇలా నుంచున్న మనిషి, ఇలా నుంచున్న మనిషి. ఆ మనిషి ఎవరో కాదు, ఆయన దృష్టిలో మోషే. పైనుంచి వెలుగు పడతా ఉంటుంది, ఇలా చూస్తూ ఉంటాడు అనమాట. ఆయన కింద చివరి బొట్టనేలు చెక్కాడు. చెక్కి అంతా అయిపోయిన తర్వాత ఇలా చూశాడంట. చూస్తే నిజంగా మనిషి ఉన్నట్లే ఉందంట. మనోడు కాళ్ళు పట్టుకొని ఊపి అన్నాడంట, మో మోజెస్ now speak, మోషే ఇప్పుడు మాట్లాడు అన్నాడంట. బొమ్మ మాట్లాడుద్దా? మాట్లాడలా. కోపం వచ్చి చేతిలో ఉన్న సుత్తి ఇసిరేశాడంట. ముక్కుకు తగిలితే ఇరిగిపోయింది. హైదరాబాద్లో సాలార్జంగ్ మ్యూజియం అని ఉంటుంది. ఆ మ్యూజియంలో ఈ బొమ్మ కనబడుతుంది ఎలాగ, దానికి ముక్కు ఉండదు. ఎందుకు ఉండదు తెలుసా? మనోడు సుత్తి పెట్టి ఇసిరితే ఇరిగిపోయింది. అయితే ఇదంతా కథ ఎందుకు చెప్పానంటే, ప్రపంచమంతా చూసింది పనికి మాలిన బండ, కానీ మైకల్ ఏంజిలో ఆ బండలో ఏం చూశాడు? మోషేని చూశాడు. అవునా? నీ జీవితం బండ జీవితమేమో, నీ జీవితం పనికి మాలిన జీవితమేమో, నీ జీవితం వృధా జీవితమేమో. దాంట్లో దాంట్లో ఉపయోగపడేటువంటి వ్యక్తిని యేసయ్య ఒక్కడే చూడగలడు. కాబట్టి ఈ రాత్రి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళు, నుంచొని వింటున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు, నేను మనస్ఫూర్తిగా చెప్పగలుగుతున్నాను, మీరు ఉపయోగపడేవాళ్ళు, మీరు ఉపయోగపడే వాళ్ళు దేవుని చేతిలో పడితే మీకు ఉపయోగం ఉంటుంది. దేవుని చేతిలో.